ఒకసారి మనము ఎవరికి చోటు ఇవ్వకూడదంటే సాతానుడికి ఎప్పుడు కూడా మనము చిన్న సూది బింజ మన సందు కూడా వాడికి ఇవ్వకూడదండి. మన జీవితాల్లో ఎన్నో పరిస్థితుల నుంచి మనం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ఇక్కడ దారి పక్కన పడిన ఆ విత్తనములు పక్షులు తీసుకెళ్లిపోతూ ఉన్నాయి. రెండో విత్తనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, రెండో చదవండి.
కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను.
కొన్ని చాలా మన్ను లేని రాతి నేలలో పడినో అక్కడ మన్ను లోతుగా లేనందున
రాతి నేల అక్కడ మన్ను లోతుగా అవి వెంటనే మొలిచెను గాని
అవి వెంటనే మొలిచిన గాని సూర్యుడు ఉదయింపగానే అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను.
సూర్యుడు ఉదయింపగానే మాడి వేరు లేనందున ఎండిపోయెను.
ఏమైనాయంట? ఇవి ఎక్కడ పడ్డాయంట? రాతి నేలలో పడ్డాయి. చూడండి, మంది దేవుని ఎరగక ముందు ఎలాంటి గుండె మంది? రాతి గుండె మంది. ఎలాంటిది? రాతి గుండె. అయితే దేవుడు ఏం చేస్తాడంటే అలాంటి రాతి నేలలో కూడా వేస్తాడు. ఎందుకని? విత్తనము మొలిపించాలని. చూడండి, దేవుడు ఈ లోకం సృష్టి మొత్తంలో మనం చూసుకుంటే మంచి వాళ్ళకన్నా దేవుడు ఎక్కువగా చెడ్డవారిని రక్షించి ఉన్నాడు. ఎవరిని? తాగుబోతుల్ని, తిరిగిబోతుల్ని, వ్యభిచారుల్ని, దొంగల్ని, నరహంతకుల్ని అందరిని కూడా దేవుడు ఏం చేశాడు? రక్షించాడు. అయితే ఇక్కడ చూస్తే రాతి నేలలో పడింది విత్తనము. అయితే దానికి ఏం లేదంట? వేరు లేదండి. ఏం లేదు? వేరు లేదు. వేరు లేకపోవడం వల్ల ఏమవుతుంది? అది మాత్రము చాలా పుష్కలంగా బయట వచ్చిన వచ్చినట్టే ఉంటది, కానీ దానికి వేరు లేనందున ఏమవుతుంది? అది ఎండిపోతుంది. ఎప్పుడు ఎండిపోద్ది అంటే సూర్యుడు ఉదయించగానే ఆ విత్తనం ఏమవుతుంది? ఎండిపోతుంది. మన జీవితంలో కూడా చూడండి, సూర్యుడు అని అంటే ఇక్కడ మనకు వెలుగునిస్తూ ఉన్నాడు. మన ఈ సృష్టి మొత్తానికి వెలుగునిస్తూ ఉన్నాడు కదా. ఈ వెలుగు ఇప్పుడు మన కళ్ళుకి, మన శరీరమునకు, అన్నిటికీ, పంటకి అన్నిటికీ ఉపయోగపడుతూ ఉంది. అయితే దేవుడిచ్చిన ఆ నీ జీవితంలో వేసిన ఆ విత్తనము వెండిపోతూ ఉందనంటే సూర్యుడు అంటే ఈ సృష్టిలో అనేక విధమైన పరిస్థితులు అన్నమాట. చూడండి, మనము ఒక వర్షం వస్తే ఏం చేస్తాం? వెంటనే ఏం చేస్తాం? గొడుగేసుకుంటామా? ఎండ వస్తే ఎండ వస్తే ఎట్టి పరిస్థితులు ఎంత కష్టమైన మనం ఏం చేస్తాం? భరిస్తాం. అయితే కొంతమంది చెప్తూ ఉంటారు, అది వర్షం అంటే పుణ్యం, పుణ్యానికి సాదృశ్యం అంట, ఎండ పాపానికి సాదృశ్యం అని చెప్తూ ఉంటాడు. అయితే పాపమైన విషయంలో మాత్రం మనం ఎంత కష్టమైనా దాంట్లో ఓర్చుకుంటాం, కానీ వర్షం ఏమిస్తుంది మనకు? తాగేదానికి నీళ్ళు ఇస్తుంది, పంట పండేదానికి నీళ్ళని సప్లై చేస్తుంది, అన్నిటికీ ఈ గ్రౌండ్ లెవెల్లో వాటర్ అన్ని కూడా మన జీవితాలను అంటే మన శరీరమును పోషించుకునేదానికి. అయితే నీ జీవితంలో ఆ విత్తనం ఒకవేళ రాతి నేలలో పడిందనంటే దానికి వేరనేది లేకపోవడం వల్ల అది ఎండిపోతూ ఉందంట. అయితే వీళ్ళు వీళ్ళు ఎలాగా దేవుణ్ణి విత్తనమును స్వీకరిస్తారో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అదే పదిహేను వచనం ఒకసారి చదవక్క.
త్రోవ పక్క
ఆ చదువు.
త్రోవ పక్క ఉండి వారు ఎవరనగా వాక్యం వారిలో విత్తబడెను గాని వారు వినిన వెంటనే సాతాను వచ్చి వారిలో విత్తబడిన వాక్యం ఎత్తుకొని పోవును.
ఎవరనగా వారిలో విత్తబడిన గాని వారి వినిన వెంటనే సాతాను వచ్చి అలాగే అటువలనే రాతి నేలను విత్తబడిన వారు ఎవరనగా వాక్యం విని
అటు రాతి నేలను విత్తబడిన వారు ఎవరనగా విని సంతోషంగా అంగీకరించువారు.
సంతోషముగా అంగీకరించేవారు.
అయితే వేరు లేనందున కొంతకాలము వారు నిలుతురు గాని వాక్యం నిమిత్తము శ్రమైనను హింసైనను కలగగానే వారు అభ్యంతరపడుదురు.
అయితే వారిలో వేరు లేనందున కొంతకాలము నిలుతురు గాని వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను కలగగానే వారు అభ్యంతరపడుదురు. ఏం చేస్తారంటే వీళ్ళు అయితే సంతోషముగా వాక్యం అంగీకరిస్తారంట. ఎప్పుడైతే దేవుని విషయంలో శ్రమ వచ్చినా బాధ వచ్చినా వెంటనే ఏం చేస్తారంట వాళ్ళు? అభ్యంతర పడతారంట దేవుని విషయంలో. ఎవరు వీళ్ళు? రాతి నేలలో నాటబడిన విత్తనం. అయితే రాతి నేలలో నాటబడిన విత్తనంలో మన్ను అంటే మట్టి ఎక్కువ లేనందువలన.